అడగాలంటే అదోలాగుంది.
అక్కడ ఓ అయితే అడగకుంటే.
జోకులు. అబ్బా, నీ పళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి, ఏం పేస్ట్ వాడతావు?
ఏప పుల్ల.
ఎంత ముద్దు నువ్వే పిల్ల.
ఛీ, పండ్లు తోముకోలే నువ్వు?
అబ్బా, వాళ్ళని కలుస్తున్న ఖుషిలో పళ్ళు తోమేదే మర్చిపోయినా.
పండ్లు తోమకుంటేనే 10 దోశలు తిన్నావు, ఏమన్నా నువ్వు కలిసేది?
వాళ్ళేనే నా 10th class దోస్తులు.
వాళ్ళనేందుకు ఇప్పుడు కలిసేది?
రుయూననే రుయూనను.
నువ్వు చదివిందే 3వ తరగతి, నీకు 10వ తరగతి దోస్తులు ఎడికెళ్ళి వచ్చిరయ్యా?
మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేక 3వ తరగతి వరకే చదువు బంద్ చేసిన. నేను 10th class చదవలేదని నా 10th class దోస్తులు ఈ ఫంక్షన్ పిలుస్తురు.
నువ్వు ఎన్ని ఒకలవాడా, నేను ఈ ఫంక్షన్ దోలేదే లేదు.
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి పోయేస్తా.
ఛీ, పా.
చీ పోవన్నదా ఫంక్షన్ పోవన్నదా నాకేం అర్థమే కాలేదే. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను అలుగుతా.
అట్లనే లైక్ కూడా కొట్టారు.